కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు అమెరికా అధ్యక్షుడి కలను ప్రపంచంలోని కొన్ని దేశాలు తీర్చేస్తున్నాయా? శాంతి దూత అన్న బిరుదును ట్రంప్ పేరు కింద వేలాడదీసేందుకే ఈ యుద్ధాలు ముదురుపాకాన పడ్డాక ఎగ్దమున చల్లారుతున్నాయా? ఆఫ్ఘన్ పాక్ యుద్ధం కూడా ఇందులో భాగమేనా? అసలు చిటికేస్తే ఆఫ్ఘన్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేస్తానంటూ ట్రంప్ చెప్పడం వెనుక ఉద్దేశం ఏమిటి? మరి ట్రంప్ ఆ చిటికేసేదెప్పుడు?
మిస్టర్ పీస్ ప్రెసిడెంట్, ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రస్తుత లక్ష్యం. ఇందుకోసం యుద్ధాల్ని సృష్టించి మళ్లీ తానే పీస్ డీల్స్ కుదిర్చి శాంతిదూత అనిపించుకుంటున్నారన్న విమర్శలు ట్రంప్ మీదున్నా ఇవేవీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. తన మెడలో పడాల్సిన నోబెల్ మెడల్ వెంట్రుక వాసిలో తప్పిందన్న భావనలో ఉన్న ట్రంప్ ఈసారి మాత్రం గురి చూసి కొడితే నోబెల్ పీస్ పీస్ఫుల్గా తన వైట్ హౌస్లో పడాల్సిందే అన్నట్టుగా ఇప్పట్నుంచే గట్టిగా ట్రై చేస్తున్నారు. ఇప్పటికే గాజా, ఇజ్రాయెల్ల మధ్య శాశ్వత శాంతి ఒప్పందం తరువాత రాజకీయంగా ట్రంప్ ఇమేజ్ కాస్త పెరిగింది. ఇదే ఊపులో యుక్రెయిన్, రష్యా మధ్య యుద్ధాన్ని కూడా ముగించేయాలని ఇరు దేశాల అధ్యక్షులతోనూ చర్చలు ప్రారంభించారు. అందులో భాగంగా రష్యా అధ్యక్షుడు పుతిన్తో హంగేరీలో మీటింగ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇద్దరూ విజేతలే. ఈ సుదీర్ఘ యుద్ధంలో గెలుపు లేదు, ఓటమి లేదు అన్న థీమ్తో యుక్రెయిన్, రష్యా మధ్య శాశ్వత శాంతి ఒప్పందం కుదుర్చాలన్న లక్ష్యంతో ట్రంప్ ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కథ ఇంకా సుఖాంతమైతే కాలేదు. ఈలోపు ఆఫ్ఘన్, పాక్ మధ్య ఘర్షణలు మొదలయ్యాయి మళ్లీ. ఇది కూడా మరో నోబెల్ ఆపర్చునిటీగానే ట్రంప్ చూస్తున్నాడు. అయితే యుక్రెయిన్, రష్యా మధ్య శాంతి చర్చలు కొలిక్కొచ్చిన వెంటనే ఆఫ్ఘన్, పాక్ ఉద్రిక్తతలపై దృష్టి పెట్టాలని ట్రంప్ యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆఫ్ఘన్, పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. శుక్రవారం పాకిస్తాన్ వైమానిక దాడులతో పరిస్థితి పూర్తిగా చెయ్యి దాటిపోయింది. ఈ దాడుల్లో ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్స్ కూడా చనిపోవడంతో తాలిబాన్ ప్రభుత్వం పాకిస్తాన్పై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతోంది. మరోవైపు పాకిస్తాన్ కూడా ఆఫ్ఘన్ భారత్కు దగ్గర కావడం సుతారామూ ఇష్టం లేదు. అందుకే భారత్పై ఉన్న కోపాన్ని పాకిస్తాన్ ఆఫ్ఘన్ రూపంలో తీర్చుకుంటోంది అన్న అభిప్రాయం అంతర్జాతీయ సమాజం నుండి వినిపిస్తోంది. పాకిస్తాన్ విమానాలు కాబూల్ పట్టణం మీద విరుచుకుపడుతున్నాయి. తాలిబాన్ టీటీపీ అనే ఉగ్రవాద సంస్థను పెంచి పోషిస్తోందని, అందుకే దాడులు చేస్తున్నామని పాక్ చెబుతుంటే, పాకిస్తాన్ ఐఎస్కేపీ అనే ఉగ్రవాద సంస్థను పెంచి పోషిస్తోందని తాలిబాన్ ఆరోపిస్తోంది. ఇలా ఇరు దేశాల ఘర్షణలతో డజన్ల మంది ప్రాణాలు కోల్పోయారు. సరిహద్దు ప్రాంతాల్లో ప్రజలు భయం భయంగా బతుకుతున్నారు. ఆఫ్ఘన్ పాక్ ఘర్షణలో పాకిస్తాన్నే ఘర్షణలకు కారణంగా చూపి మధ్యవర్తిత్వం వహించాలన్నది ట్రంప్ భావన. మొత్తం ఎనిమిది యుద్ధాలను ఆపాను అంటున్న ట్రంప్ ఆఫ్ఘన్ పాక్ మధ్య శాంతి కుదిర్చి తొమ్మిదవ ఘనతగా క్లెయిమ్ చేసుకోవడానికి ఉవ్విళ్లూరుతున్నాడు. మరి చూడాలి ట్రంప్ ఎప్పుడు చిటికేస్తాడో.